బాలభవానీలకి చిన్న చిన్న గిఫ్ట్లు ఇద్దాం అమ్మ. వెంకటేశ్వర స్వామి పాదాలు పెద్ద గిఫ్టే, పెద్ద గిఫ్టే. ఏడు కొండల మీద వెళితేనే గాని దర్శనం దొరకదు, పెద్ద గిఫ్టే అమ్మ.
విజయలక్ష్మి గురుమాత గారికి ఇచ్చాను, అలా తీసుకున్నామ్మా. అలా ఇచ్చి అలా ఇచ్చేసి ఇటు నాకు ఇచ్చేసి మీ ఇద్దరు ఇచ్చి కొన్ని దీన్ని తీసుకో, ఇద్దరు ఇచ్చేయండి, వరుసగా ఇచ్చేయండి అమ్మ అందరికీ. పేర్లు అని చెప్పాలంటే అందరు చెప్పి చూసాం కదా, పేర్లు అమ్మా డ్యాన్స్ చూసాం. చెప్పలేమంటున్నా అందరికీ కూడా చిన్నారులు గిఫ్ట్లు ఇస్తున్నారు. జై వేరే ఎవరిదరో పుట్టినరోజు జై భవాని, ఎవరిదే డ్యాన్స్ పుట్టినరోజు అట. అది ఇచ్చేయండి అమ్మ, అందరూ తీసుకోండి అమ్మా. ఎంతమంది లెక్కెట్టండి ఒకసారి? ఐదు ఆరు ఏడు ఎనిమిది, తర్వాత వెంటనే పది. అందరికీ కూడా వెంకటేశ్వర స్వామి పాదాలు అందించడం జరిగింది. హరికృష్ణ భవాని తెచ్చాము. ఓకే, ఇలా పెట్టు. అందరూ చాలా చక్కగా వేశారు. ఇది ఇక్కడ ఎక్కడో దొరకదు ఈ గిఫ్ట్. వెంకటేశ్వర స్వామి పాదాలు మీ ఇంట్లో ఒక చోట పెట్టుకుని రోజు దర్శనం చేసుకోండి. ఆ తిరుపతిలో స్వామివారికి వచ్చే ఐశ్వర్యలాగే మీ అందరి ఇంట్లోకి కూడా ఐశ్వర్యం మరి రావాలని కోరుకుంటూ, మరి అందరి మీద అందరూ చాలా బాగా చేశారు. ఒకసారి చప్పట్లు కొట్టండి అమ్మ అందరికీ కూడా. వీళ్ళ అందరూ బాగా చేశారు. కొంచెం కొంచెం బాగా చేసిన వాళ్ళకి కొంచెం పెద్ద గిఫ్ట్ ఉంది, అది కూడా ఇచ్చేద్దాం. చెప్పు,
కార్తీక్ భవానీ రావాల్సిందిగా కోరుచున్నాం. ప్రతి సాంగ్కి కూడా మెసేజ్ ఇచ్చారు. కార్తీక్ భవానీ రావాల్సిందిగా కోరుచున్నాం. ఒకసారి అందరూ కూడా చప్పట్లు కొట్టండమ్మా.
చప్పట్లు కొట్టండి. ఇచ్చండి, ఇద్దరు ఇచ్చండి. చప్పట్లు కొట్టండి గట్టిగా. కీర్తన వైజాగ్ కర్రీ భవిష్య శ్రీహారిక స్టేజ్ ఎక్కడానికి అల్లిపోయి అంత చిన్న వయసులో అమ్మా గిఫ్ట్.
శ్రీ భవిష్య శ్రీ హరిక ఫస్ట్ సారి ప- పది వారం రోజుల్లో నేర్చుకునేసింది. తర్వాత వర్షిణి, వర్షిణి చెప్పలేము, గట్టిగా చెప్పండి. ఏర్పాటు చేసిన మా అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎలా వేళ ఉండాలని కోరుకుంటూ జై భవాని.
మరి పిల్లలందరినీ కూడా పోగు చేసి వాళ్ళందరికీ సాంగ్స్ అక్కడ ఇచ్చి ఇక్కడ పిల్లలకి ఇచ్చి ఇంత కష్టపడ్డ సౌజన్యమాత కూడా చాలా కష్టపడిందమ్మా. అందరినీ కూడా జగన్మాత కాపాడి రక్షించాలని కోరుకుంటూ ఇప్పటితో ఈ కార్యక్రమం పూర్తయింది. అలాగే రేపటి రోజున సత్సంగ కార్యక్రమం ఉంది, ఎల్లుండి పడి ఉంది, మళ్ళీ శనివారం సత్సంగం, ఆదివారం బతుకమ్మ. జై భవాని, జై జై భవాని. ససురమర్దని బుధవారం పడి, అలాగే లక్ష్మీవారం విజయదశమి.
శుక్రవారం.